మరి మీ అందరికీ కూడా నా యొక్క జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. భీమ్ అనగానే జ్ఞానం వర్ధిల్లుగాక అనే అర్థం. అలాంటి జ్ఞానాన్ని ప్రప్రథమంగా ఈ భారతదేశంలో ప్రసాదించినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు భారతదేశ ప్రజలకి, ప్రపంచానికి జ్ఞానం యొక్క విలువని జ్ఞానం ద్వారా తెలియజేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అలాంటి బుద్ధుడు మరి స్థాపించినటువంటి బౌద్ధ మత లక్షణాలు కలిగి ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఎందుకంటే ఇక్కడ తవ్వకాల్లో బౌద్ధ స్తూపం దొరికింది. అలాగే మట్టి తవ్వకాల్లో బుద్ధుడి యొక్క ప్రతిమ దొరికింది. 2-3 సంవత్సరాల క్రితం ఆ ఘంటసాలలో ఉన్నటువంటి చైత్యాన్ని కూడా నేను దర్శించాను. అప్పుడు రామకృష్ణ గారు కూడా ఉన్నారు అప్పుడు. కాబట్టి ఈ ప్రాంతం బౌద్ధులు నివసించినటువంటి ప్రాంతం. అంతేకాకుండా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పేరు బుద్ధ ప్రసాద్ గారు. కాబట్టి బుద్ధ ప్రసాద్ అనేటువంటి బుద్ధ అనే పేరు ఈ ప్రాంతంలో చాలా ప్రసిద్ధి చెందిందిగా మనం భావిస్తాం. ఈ ఘంటసాల అనేటటువంటి పేరు ఎలా వచ్చింది అనేది కూడా నేను తెలుసుకోవాలనుకుని చూస్తే, ఘంటసాల అనే గ్రామం కంటక అనే పదం నుంచి వచ్చింది. కంటక అంటే ఎవరు అనుకుంటున్నారు? కంటక అంటే గౌతమ బుద్ధుడు ప్రయాణం చేసినటువంటి గుర్రం పేరు కంటక. గుర్రం పేరు. ఆ కంటక అనేటటువంటి గుర్రం పేరు మీదే ఘంటసాలగా ఇది మారింది. కాబట్టి మన కంట కంట అనేది ఘంటసాలగా మారింది. కాబట్టి అలాంటి ప్రాచుర్యం కలిగినటువంటి ప్రాంతం ఇది. కాబట్టి బుద్ధుడి యొక్క అవశేషాలు ఇక్కడ దొరికినాయి. కాబట్టి బుద్ధుడు స్థాపించినటువంటి జ్ఞానం ఇక్కడ మరి ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ప్రజలు చాలా తెలియగలిగిన వాళ్ళు, విజ్ఞానవంతులు, జ్ఞానవంతులు, కష్టజీవులు. మరి కాబట్టి ఇవాళ జ్ఞాన దేవుడైన Dr.B.R.Ambedkar గారి విగ్రహానికి మరి సహాయం చేసి, మరి ఇక్కడ విగ్రహాన్ని స్థాపించడానికి కావలసినటువంటి ధనాన్ని సమకూర్చిన ఒక ఎన్ఆర్ఐ గారికి నా యొక్క మరి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఒక అగ్ర కులస్తుడైనప్పటికీ కూడా అంబేద్కర్ గారి యొక్క జ్ఞానానికి స్పందించి అది తెలుసుకొని అంతటి జ్ఞానవంతుడు, మరి అంతటి రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, మరి ప్రపంచంలోనే మరి మేధావులందరిలో కూడా టాప్ ప్లేస్ పొందినటువంటి మరి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వారు వాళ్ళు వెల్లడించినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి మహనీయుడు. అంతేకాకుండా సిఎన్ఎన్, ఐబిఎన్ మరి టీవీలు నిర్వహించినటువంటి భారతదేశంలో గ్రేటెస్ట్ భారతీయుడు ఎవరు అని సర్వే నిర్వహిస్తే ఆ సర్వేలో అంబేద్కర్ గారే అందరికంటే the greatest Indian అనేటటువంటి మరి ఎలక్షన్ గెలిచి మరి ఆయన ఆ యొక్క బిరుదుని సార్థకం చేసుకున్నటువంటి వ్యక్తి Dr.B.R.Ambedkar గారు. అంతేకాకుండా doctor Amartya Sen, Nobel Prize winner, Nobel Prize winner ఆయన ఎకనమిస్ట్. మరి అలాంటి మహనీయుడు కూడా చెప్పాడు, ఈ దేశంలో నా యొక్క ఆర్థిక పితామహుడు Dr.B.R.Ambedkar గారే అని చెప్పి కొనియాడారు. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం వల్ల పెట్టాల్సి వస్తుంది. అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం ఎన్నని చెప్తాం? ఆయన స్మృతించని రంగం అంటూ లేదు, ఆయన చేయని పని అంటూ లేదు, ఆయన చేయని సేవ అంటూ లేదు. ప్రతి విషయంలోనూ కూడా ఆయన పాత్ర ఉంది భారతదేశంలో. కాబట్టి భారతదేశం అంబేద్కర్ ఎంతో రుణపడి ఉంది. భారతదేశ ప్రజలందరూ కూడా రాబోయే కాలంలో అంబేద్కర్ని భగవంతుడుగా గుడులు కట్టి పూజించి మరి ఆయనకి త్యాగం చేసేటటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంబేద్కర్ ఒక దళితులకు సంబంధించిన వాడు కాదు, అంబేద్కర్ గిరిజనులకు సంబంధించిన వాడు కాదు. అంబేద్కర్ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించినటువంటి మహా గొప్ప వ్యక్తి Dr.B.R.Ambedkar గారు. ఇవాళ రాజ్యాంగంలో మనం చూసుకున్నట్లయితే ఏ మొట్టమొదటి ఉన్నది ఏంటంటే "We the people of India" అని ఉంటుంది. రాజ్యాంగంలో మొట్టమొదటి మాట "We the people of India". కానీ స్వాతంత్రం రాకముందు, రాజ్యాంగం రాయకముందు దేశం అలా ఉందా? దేశం అలా లేదు. We the people అనేది లేదు. పీపుల్ ముక్కలు ముక్కలుగా విడిపోయి ఉన్నారు. కులాలు, మతాలు, రాజ్యాలు, ప్రాంతాలు రకరకాలుగా విడిపోయి ఉన్నారు. భారతదేశం అనే ఒక దేశం లేదు. మనకు స్వాతంత్రం వచ్చిన రోజే 500 దేశాలు ఈ దేశంలో ఉన్నాయి. 500 ప్రిన్సిపాలిటీస్ ని వాటన్నింటిని భారతదేశంలో కలిపేశాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి ఇది ఒక దేశం కాదు, అలాంటి దేశాలన్నింటినీ కలిపేసి భారతదేశంగా రాజ్యాంగంలో రాసిన ఘనత Dr.B.R.Ambedkar గారిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాగే హైదరాబాద్ రాష్ట్రం కూడా నిజాం పాలనలో ఉంది. నేను భారతదేశంలో కలవనని చెప్పి అన్నాడు నిజాం. కానీ ఆ రోజున ప్రభుత్వం సైనిక చర్య తీసుకుని మరి అతన్ని భారత్లోని నిజాం దేశాన్ని కూడా, నిజాం రాష్ట్రాన్ని కూడా భారతదేశంలోనే కలిపేయడం జరిగింది. కాబట్టి ఈ రాజ్యాంగం గొప్పది. మొన్నగా నిన్నగాక మొన్నే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారు ఏం చెప్తున్నాడు? ఈ భారతదేశంలో ఎవరు గొప్పవాడు కాదు, ఈ భారతదేశంలో రాజ్యాంగం ఒకటే గొప్పది, రాజ్యాంగం ఒకటే గొప్పది. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ఒక్కడే గొప్పవాడు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మాత్రమే గొప్పవాడు అనేటటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్పారు. కానీ ఈ విషయాన్ని అందరూ తెలుసుకుంటారు. ఎందుకంటే సత్యాన్ని దాచివేయటం ఎవరి వల్ల కాదు, సత్యాన్ని ముసుగు వేయటం ఎవరి వల్ల కాదు, కానీ జ్ఞానాన్ని ముసుగు వేయటం ఎవరి వల్ల కాదు. ముందు జ్ఞానాన్ని సంపాదించాలి. కాబట్టి అంబేద్కర్ అంటారు, ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అంటాడు. ఎడ్యుకేషన్ కావాలి, మనకే కాదు, మన ప్రజలకే కాదు, ముఖ్యంగా కావాల్సింది ఇతర కులాలకి కావాలి జ్ఞానం. జ్ఞానం కలిగితే, ఆ అంబేద్కర్ రచనలు చదివితే, రాజ్యాంగం చదివితే కులం అనేది ఎంత దుర్మార్గమైందో తెలుసుకుంటారు. కుల వ్యవస్థ వల్ల ఈ దేశానికి ఎంత నష్టం జరిగిందో తెలుసుకుంటారు. కుల వ్యవస్థ వల్ల ప్రజలలో ఉన్న జ్ఞానాన్ని తొక్కివేసినటువంటి పరిస్థితుల వల్ల భారతదేశం ఎంత వెనకబడిపోయిందో తెలుసుకుంటారు. ఎందుకంటే ప్రతి మనిషి మేధస్సులో జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని బయటికి తీయాలి. బయటికి తీయాలంటే అతను చదువుకోవాలి. చదువుకోవాలంటే చదువు నేర్పించాలి. చదువు నేర్పించే మరి హక్కు లేకుండా చేసినటువంటి ఈ భారతదేశంలో రాజ్యాంగం మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా విద్యా హక్కు కలగజేసినటువంటి రాజ్యాంగం, అది రచించిన అంబేద్కర్ గారు మాత్రమే ఘన నివాళి అర్పిస్తున్నాను ఇవాళ. ఎందుకంటే ఆ విద్యా హక్కు లేకపోతే ఇవాళ నేను ఐఆర్ఎస్ అయ్యేవాడిని కాదు, ఒక కమిషనర్ అయ్యేవాడు కాదు, నేను ఒక జాయింట్ సెక్రటరీ అయ్యేవాడు కాదు. ఆ జ్ఞానమే లేకపోతే, ఆ రాజ్యాంగంలో రాసిన రిజర్వేషన్ సౌకర్యమే లేకపోతే ఇవాళ సర్పంచ్ రజనీ గారు ఇక్కడ సర్పంచ్గా ఉండేదే కాదు. నా సతీమణి ఉప్పులేటి కల్పన మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే అయ్యేదే కాదు. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారి మేము పోటీ చేసింది నా సతీమణి. అప్పుడే నేను తిరిగాను కూడా. కాబట్టి ఈ హక్కులన్నీ ఇచ్చింది అంబేద్కర్ గారే. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క మరి స్థాపించినటువంటి రిపబ్లికన్ పార్టీకి మరి నేను ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఇదే నిజమైన పార్టీ, మన జాతుల యొక్క అభివృద్ధికి, మన జాతి యొక్క మరి ప్రజల యొక్క పాలనకి నిజమైనటువంటి మరి పార్టీ ఇదే అని చెప్పి గుర్తించి నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మరి ఆ రాష్ట్ర అధ్యక్షుడు పదవి తీసుకున్నాను. అయితే ఈ పార్టీకి జాతీయ అధ్యక్షుడుగా యశ్వంత్ భీమరావు అంబేద్కర్ గారని, అంబేద్కర్ గారి సొంత మనవడు ఈ యొక్క జాతీయ అధ్యక్షుడుగా ఉన్నారు. అంబేద్కర్ గారి సొంత మనవడు. ఆయన నన్ను రిక్వెస్ట్ చేశారు, మీరు ఈ రాష్ట్ర బాధ్యతలు తీసుకోండి అని చెప్పి. అందుకని నేను తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఎంతసేపు మనం జాతులు ఉండకూడదు. ఇందాక చెప్పారు మన పద్మనాభ రమేష్ గారు.
బాధితులుగా మనం ఉండకూడదు, పాలకులుగా కూడా ఉండాలి. పాలకులుగా అంటే పరిపాలన చేసేవాడుగా ఉండాలి, ఒకరి చేత పరిపాలించుకోబడేవాడుగా కాదు. కాబట్టి మన యొక్క హక్కులు, మన యొక్క రక్షణ కావాలి అంటే మన యొక్క రాజ్యాంగ ఫలాలు మనం పొందాలి అంటే మనం పరిపాలనలో ఉండాలి. పరిపాలన ఉన్నంత మాత్రం ఉంటే మరి అప్పుడు మనకు సాధ్యమవుతుంది. అందుకే అంబేద్కర్ అంటారు, ఏమన్నారంటే, నేను రాజ్యాంగంలో మీకు హక్కులు ఇచ్చాను, కానీ రాజ్యాంగాన్ని అమలు చేసేవాళ్ళు చెడ్డవాళ్ళైతే నేను మీకు ఇచ్చినటువంటి హక్కులు మీకు అందకుండా చేస్తారు. కానీ రాజ్యాంగం అమలు చేసేవాళ్ళు మంచి వాళ్ళైతేనే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి రాజ్యాంగం అమలు అనేటటువంటి జరగాలి అంటే మన యొక్క రాజ్యాధికారం రావాలి. ఆ రాజ్యాధికారం వచ్చిన రోజున మాత్రమే మన యొక్క పరిపాలన ఉంటుంది. ఆ పరిపాలన ద్వారా మాత్రమే మన హక్కులు మనం కాపాడుకోగలుగుతాం. ఎందుకంటే ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారు. మనం ఒక్కడమే వేరే వాళ్ళ హక్కుల కోసం బలవుతున్నాం. కాబట్టి అంబేద్కర్ గారు అలా చేయలేదు. మీరు ఆలోచించండి, ఆయన ఏ కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, కమ్యూనిస్ట్ పార్టీలో చేరలేదు, ఏ పార్టీలో చేరలేదైనా ఆయన షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ అనేటువంటిది స్థాపించి ముంబై మున్సిపల్ ఎన్నికల్లో 17లో 14 సీట్లు గెలిచాడు ఆయన. కాబట్టి ఆయన సొంత పార్టీ పెట్టాడు. ఆయన స్థాపించిన పార్టీ రిపబ్లికన్ పార్టీ. కానీ ఇది రిజిస్ట్రేషన్ అవ్వకముందే ఆయన చనిపోయాడు. కాబట్టి తర్వాత రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పార్టీ చాలా ముఖ్యమైన పార్టీ. మనం అందరం కూడా ఇది తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే రాజకీయంగా ఎందుకు చెప్తున్నానంటే, అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ సందర్భంగా అంబేద్కర్ గారు ప్రబోధించినటువంటిది మనకి political power is the master key అని చెప్పి ఆయన ప్రబోధించాడు. కాబట్టి పొలిటికల్ పవర్ ని సాధించకుండా ఏ రకమైన హక్కులు మనకి రావు. Lost rights are never regained by mere begging, but by relentless struggle only అన్నాడు. కాబట్టి పోరాటం ద్వారా మాత్రమే మన యొక్క హక్కులను సాధించుకుంటాం. కానీ మనం ఏదో భిక్ష పెట్టడం ద్వారా, బతిమలాడటం ద్వారా మనం సాధించుకోలేము అని చెప్పి ఆయన చెప్తున్నారు. కాబట్టి ఈ దేశానికి, ప్రజలకి ఆయన చేసినటువంటి సేవలు అమోఘం, అమోఘం, అమోఘం.
భోజనం చేసి
మనం అనుకుంటా పోతే ఒక్కొక్కటిగా మనం చెప్పుకుందాం. హీరాకుడ్, భాక్రా ప్రాజెక్టు, భారీ ఇరిగేషన్ ప్రాజెక్టు, భారీ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఈ దేశంలో పెట్టాలి అని చెప్పి ఆయన చెప్పాడు.
కాసేపు ఉంటా భోజనం.
అలాగే మరి వాటర్ కమిషన్ అనేటటువంటి దానికి మరి మెంబర్ గా ఉండి ఈ యొక్క ప్రాజెక్టుల నిర్మాణానికి ఆయన చేయూతనిచ్చాడు. మరి అలాగే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఉండాలి. చాలా మందికి ఉద్యోగాలు లేవు. ఆ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ క్రియేట్ చేసి అందులో నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
దాని ద్వారా ఉద్యోగాలు చేయాలని చెప్పి చేశారు. అలాగే ప్లానింగ్ కమిషన్ ఆయన ఏర్పాటు చేశారు. ప్రతి 5 సంవత్సరాలకి ఈ దేశంలో ప్లానింగ్ కమిషన్ ఉండాలి, పంచవర్గ ప్రణాళిక ప్రకారంగా దేశం అభివృద్ధి జరగాలి అని చెప్పి ఆయన కోరుకున్నారు. అలాగే ఈ భారతదేశంలో మరి పవర్ లేదు, విద్యుత్ లేదు, గ్రామాలన్నీ కూడా చీకట్లో మునిగిపోయి ఉన్నాయి. కాబట్టి పవర్ గ్రిడ్ ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన చెప్పితేనే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా భారతదేశంలో ఫైనాన్సెస్ వీక్గా ఉన్నాయి కాబట్టి వీటిని కంట్రోల్ చేయాలంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపించాలి అని చెప్పి ఆయన చెప్పిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాదు, అనేక రంగాల్లో ఆయన చేశాడు. ఆయన అది చేయనటువంటి లేదు. ఎందుకంటే మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ డైవర్స్ బిల్లు పెట్టాడు ఆయన. మహిళలకి మెటర్నిటీ లీవ్ ఇవ్వాలని చెప్పింది ఆయన. మరి ఉద్యోగస్తులు కానీ పని వాళ్ళకి కానీ అంతకుముందు 12 గంటలు పనిచేసేవాళ్ళు, దాన్ని 12 గంటల నుంచి 8 గంటలకి తగ్గించినటువంటి పని గంటలు తగ్గించిన మహానుభావుడు Dr.B.R.Ambedkar గారు. కాబట్టి వారు ప్రతి ఒక్కరు కూడా 8 గంటలు పనిచేస్తున్నారు, ఆయన పెట్టినటువంటిది. అంతేకాదు, మహిళల కోసం వాళ్ళు వివాహం చేసుకునే స్వేచ్ఛ, వాళ్ళు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకునే స్వేచ్ఛ ఇవ్వాలి అని చెప్పి పోరాటం చేసి హిందూ కోర్టు బిల్లు పెట్టారు. మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కలగజేసేటట్టుగా ఆయన హిందూ కోర్టు బిల్లులో ఏర్పాటు చేయడం జరిగింది. భర్త ఇష్టం లేకపోతే వదిలివేసే డైవోర్స్ హక్కు కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మహిళలకి ఆయన చాలా పెద్ద ఎత్తున సేవ చేశారు. మహిళలకు చదువు లేదు, మహిళలకు విద్యా హక్కు లేదు, ఉద్యోగం చేసే హక్కు ఇవాళ కూడా చూస్తున్నాం మనం. అనేక మంది మహిళలు ఇళ్లలోనే ఉంటారు, ఇళ్లలో వంటలు చేసుకుంటూనే ఉంటారు. వాళ్ళు చదువుకున్నా, జ్ఞానం ఉన్నా, చేయగల సమాజంగా వాళ్ళందరినీ ఇళ్లలోనే బంధించేస్తాం. కాబట్టి ఇది మంచిది కాదు. వాళ్ళ జ్ఞానాన్ని బయట తీయాలి, వాళ్ళ జ్ఞానాన్ని దేశానికి ఉపయోగపడేలా వాడుకోవాలి. ప్రతి మనిషికి జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని దేశానికి ఉపయోగపడే విధంగా విద్యా బోధ జరగాలి, ఉపాధి జరగాలి అని చెప్పి అంబేద్కర్ కోరుకున్నారు. అందుకే మహిళలకి ప్రత్యేకమైనటువంటి హక్కులు కలగజేశారు. వాటిని బిల్లులు చేశారు, అనేక చట్టాలు చేశారు, లేబర్ రిఫార్మ్ చేశారు, ఇండస్ట్రియల్ రిఫార్మ్ చేశారు. మరి ఎన్ని చెప్పుకోవాలంటే అసలు లెక్కే లేదు. అలాంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఈ రోజున నా చేతుల మీద ఆవిష్కరించడానికి ఇది నా జన్మ ధన్యమైందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళే కాదు, నా చేతుల మీదుగా కొన్ని వందల విగ్రహాల్ని నేను ఆవిష్కరించాను. కానీ ఇవాళ ఈ గ్రామంలో ఈ విగ్రహం ఆవిష్కరణలో ప్రత్యేకమైనదిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు, ఐక్యంగా ఉన్నారు. మరి ఘనమైనటువంటి ఆదరణ ఇచ్చారు, ఘనమైనటువంటి మరి ర్యాలీతో తీసుకుని వచ్చారు, మరి గ్రామం అంతా తిప్పారు. గ్రామ ప్రజలు, మహిళలు అందరూ కూడా మరి నీరాజనాలు పలుకుతూ ఇక్కడ మరి విగ్రహావిష్కరణలో మరి విశేషంగా పాల్గొని మీరందరూ కూడా మహనీయుడి యొక్క విగ్రహాన్ని మరి ఇక్కడ స్థాపింప చేసుకోవడానికి అవకాశం ఇచ్చేటట్టుగా మీరు కృషి చేశారు. కాబట్టి ఈ విగ్రహ కమిటీ వారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విగ్రహానికి డబ్బులు ఇచ్చినటువంటి విగ్రహ దాత గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ విగ్రహానికి స్థలాన్ని ఇచ్చినటువంటి స్థలదాతకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నా యొక్క ఈ యొక్క ప్రసంగాలన్నీ కొంచెం శ్రద్ధగా వినడానికి ఇంతమంది విచ్చేసి మీ పనులు మానుకుని ఈ గ్రామానికి వచ్చి మరి శ్రద్ధగా మీరు విన్నందుకు, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా యొక్క జై భీమ్ తెలియజేస్తూ, జై భీమ్, జై భీమ్, జై భీమ్.